ఉగాది పండుగ అంటే షడ్రుచులు, పచ్చడి, పసందైన భక్ష్యాలే మనందరికీ కూడా గుర్తొస్తాయి. గుమ్మానికి మామిడాకులు తోరణాలు కట్టి ఇంట్లో పూజలు పురస్కారాలు జోరుగా చేస్తారు. సాధారణంగా ఈ పండుగ రోజున నాన్ వెజ్ ఎవరు కూడా ముట్టుకోరు వాస్తవానికి. కానీ యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో ఉగాది పండుగ రోజున పచ్చడి తాగి భక్ష్యాలు తాగి ఈ ప్రేమల సల్లగుండా ఫోన్ తీసి సైలెంట్లో పెట్టుకో. సో జనరల్గా మనం ఉగాది పండుగ అంటే భక్ష్యాలు తినుడు, మామిడాకు తోరణాలు ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. కానీ అట్లా కాదట, ఈ ఊర్లో నాన్ వెజ్ తింటారట. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండల కేంద్రంలో ఉగాది పండుగ రోజున పచ్చడి తాగి భక్ష్యాలు తినడమే కాదు, ఏకంగా నాన్ వెజ్ లాగించేస్తారు. అయితే గతంలో గ్రామంలో కలరా, మశూచి వ్యాధులు పెద్ద ఎత్తున ప్రబలడంతో ఊరు ఊరంతా గ్రామ దేవత ముత్యాలమ్మకు వ్యాధులు తక్కువ కావాలని వేడుకున్నారు. ప్రతి ఉగాదికి కోళ్ళు మేకలు బలిచ్చి బోనం తీస్తామని మొక్కారట. ఇక అప్పటి నుంచి ఎన్నో ఏళ్ళుగా అదే ఆచారాన్ని గ్రామస్తులు పాటిస్తున్నారు. దీంతో ఉగాది పండుగకు నాన్ వెజ్తో గ్రాండ్గా welcome చెప్పేస్తున్నారు. సో ఇక వీళ్ళు అసలైన కొత్త సంవత్సరాన్ని మంచి అంటే తెలుగు వాళ్ళ కొత్త సంవత్సరం కదా, తెలుగు వాళ్ళ కొత్త సంవత్సరాన్ని మనం ఈ ఇంగ్లీష్ కొత్త సంవత్సరం ఎట్లా చేసుకుంటామో గట్లనే ఇక మేకపోతులను బలిచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారు ఆ ఊర్లో అయితే. ఇక వాళ్ళ వెరైటీ ఉంది వాళ్ళదైతే. సో మా ఉగాది అంటే ఇందాక మనం ఒక్కొక్క జాగాలో ఒక్కో తీరే జరుపుకుంటారు ఉగాది పండుగ అని చెప్పేసి అయితే మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా. మిగతా జనరల్గా అయితే మామిడాకులు, తోరణాలు, వేప పువ్వు, ఆ పచ్చడి, భక్ష్యాలు, సో పూజలు పునస్కారాలు ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. కాకపోతే యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక ఊరనేమో మోత్కూరసం ఏదో ఊరికాడ వెనకట ఎప్పుడు మశూచి వ్యాధి ఇంకేదో కలరా వ్యాధి వచ్చిందట. అప్పుడు వాళ్ళ ఊరు గ్రామ దేవతకు ముక్కురట, ఏంది యాటలు కోస్తాం బోనం తీస్తామని ప్రతి ఉగాది కాడ యాటలు కోసి బోనం తీస్తారట. రైట్. ఇది సిద్దిపేట జిల్లా ఒకప్పటి దుబ్బాక నియోజకవర్గం, ఒకప్పటి తొగుట మండలం బ్రాహ్మణ బంజేరుపల్లి అనే ఒక చిన్న ఊరు. అది మా సొంత ఊరే. సో మా ఊరికి ఒక ప్రత్యేకత ఉంది. ఉగాది పండుగ రాగానే అక్కడ జడకొప్పు అనే ఒక కార్యక్రమం చేస్తారు. చాలా వరకు చాలా గ్రామాలకు తెలుసు తెలంగాణలో, కాకపోతే అక్కడక్కడ కొన్ని ఊర్లలో ఆల్రెడీ కనుమరుగైపోతున్నాయి. అయితే ఇది మల్లన్న సాగర్ ముంపు గ్రామం. సో బ్రాహ్మణ బంజేరుపల్లి ఆ ఊరు అక్కడ నుంచి కాల్ చేసినప్పుడు కూడా ఏ ప్రాంతంలో పోయి గజ్వేల్ లాంటి ఏరియాలో మన కాంక్రీట్ జంగల్లో పట్టణ ప్రాంతంలో నివాసం ఏర్పాటు చేసినప్పటికి కూడా పునరావాస కాలనీల దగ్గర కూడా బతుకమ్మ దసరా పండుగను కూడా అంతే ప్రతిష్టాత్మకంగా సాంప్రదాయానికి అనుగుణంగా అట్లాగే కొనసాగిస్తున్నారు వాళ్ళ సాంప్రదాయాన్ని. ఇప్పుడు ఉగాది పండుగను కూడా ఎక్కడికి పోయినా ఆ ఊర్లో ఉన్నటువంటి సంస్కృతిని మరవద్దు అని చెప్పేసి అదే రకంగా పండుగ చేసుకున్నటువంటి వీడియో ఇది. ఇది ఇట్లున్నాయి కదా తాళ్ళు, మొదలుపెట్టినప్పుడు ఇట్లుంటుంది. ఇది జడలాగా వస్తుంది మొత్తం దగ్గరకు వచ్చేసరికి.
సో చాలా మిస్ అవుతున్నా, నేను కూడా మా ఊరికి వెళ్ళలేకపోయాను నిన్న. ఆ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి. వాస్తవానికి నేను కూడా ఆడేటోడిని. కొన్ని ఇక ఈ బిజీ షెడ్యూల్ కారణంగా ఈ వార్తలు ఇది ఈ బిజీలో పడిపోయి అక్కడికి వెళ్ళలేకపోయాను. కానీ సో జనరల్గా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది 4-5 రకాలుగా ఉంటుంది. ఈ జడ వేయడం అనేది ఆ అల్లిక అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా రకరకాలుగా అనేది వస్తుంటుంది. తర్వాత కొబ్బరికాయ పెడతారు, దాంట్లో చెంబుతోటి వాటర్ పెడతారు, మొత్తానికైతే ఆడ పూజ చేస్తారు, ప్రసాదం పంచుకుంటారు. సో ఉగాది పండుగ అనగానే ఎవరింటికాల వాళ్ళు పొద్దుగాల అంతా భక్ష్యాలు తిని ఎవరింట్లో వాళ్ళే పడుకోకుండా ఇంకా సాయంత్రం పూట మధ్యాహ్నం తర్వాత అందరూ మళ్ళీ గ్రామస్తులంతా ఒక దగ్గరికి ఎవరి కుటుంబ సభ్యులతో వాళ్ళే గడపడమే కాకుండా ఊరంతా కలిసి మళ్ళీ ఒక దగ్గర కాస్తంత సేపు సమయాన్ని స్పెండ్ చేయడం, ఈ స్పెండ్ చేసే కార్యక్రమంలో భగవంతుని గుర్తు చేసుకోవడం, దానికి సంబంధించిన పాటలు పాడడం, అంతరించిపోతున్న కళ. అక్కడ పెద్ద మనుషులు రామస్వామి ఇట్లా వాళ్ళు చాలామంది ఉంటారు. పాపం చాలామంది మా ఊర్లో పెద్ద మనుషులు ఇంకా చాలామంది చనిపోయారు. అయితే వాళ్ళ దాని యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అనేది ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తారు బ్రాహ్మణ బంజరపల్లిలో. ఇది జడకొప్పు అని అంటారు దీన్ని. సో ఉగాది పండుగ ఇట్లా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రకంగా కొనసాగుతుంది. ఇట్లాంటి సాంప్రదాయాల్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.